కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలో అర గ్యారంటీ కూడా పూర్తి చేయలేదని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కొల్లు మాధవి అన్నారు. ఖమ్మం నగరంలోని ఓ ప్రైవేట్ హోటల్ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయకుండా ఎంఐఎంను గెలిపించిన కాంగ్రెస్, బీజేపీ, ఎంఐఎం రెండు ఒకటే అని మాట్లాడడం హాస్యాస్పదమన్నారు. ఖమ్మంలో జరుగుతున్న తప్పులను ముగ్గురు మంత్రులు కలిసి కప్పిపుచ్చుకుంటున్నారని ఎద్దేవా చేశారు. ఉగ్రదాడిని ఖండించేందుకు కూడా బీఆర్ఎస్ పార్టీకి తీరిక లేదని, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు పాకిస్తాన్కు మద్దతు తెలుపుతున్నాయని విమర్శించారు. అందుకే బీఆర్ఎస్ పార్టీకి ఎంపీ ఎన్నికల్లో గుండు సున్నా ఇచ్చారని, ఎమ్మెల్సీ ఎన్నికల్లో రెండు పార్టీలకు గుండు సున్నా ఇచ్చారని, ఎన్నిక ఏదైనా రెండు పార్టీలకు కర్రు కాల్చి వాత పెడతారని అన్నారు.
చూసుకుంటే పూర్తిగా వైఫల్యం చెందిన ప్రభుత్వం అంటే ఏ ముఖ్యమంత్రికైనా ఇంత షార్ట్ స్పాన్ లో కేవలం రేవంత్ రెడ్డి గారికి మాత్రమే ఆ ఘనత దక్కింది. ఇప్పటికైనా సరే ఒక హాఫ్ టర్మ్ అయిపోయినా మిగిలిన టర్మ్ లో అయినా సరే ప్రజలకు ఇచ్చిన హామీలు మీరు ఇక్కడి నుంచి ఢిల్లీకి మూటలు మోయటం మానేయాల్సిందిగా నెరవేర్చే ప్రయత్నం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకులు అట్లాగే మాట్లాడతారు, వీళ్ళు డబ్బులు పక్కన పెట్టండి, వాళ్ళ రాష్ట్ర వాళ్ళ పార్టీ నాయకులు చెప్పలేదా? ఆయన పోస్టు ఆయనకి ఇవన్నీ మనకు కనపడతానే ఉన్నాయి కదా. ఎన్నో కథ వారి కమిషన్ల గురించి వీటన్నిటిని గురించి అందరినీ కూడా డమ్మీలు చేసి కూర్చోబెట్టారు. మంత్రులు ఇచ్చిన డమ్మీలే, మంత్రులు కాని వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రం ప్రోటోకాల్తో అన్ని చోట్ల తిరుగుతారు. ఇవాళ మీరు ఎన్ని పంటలకి మీరు బోనస్ ఇస్తామని చెప్పారు, ఎన్ని పంటలకి ఇచ్చారు? వరికి మీరు బోనస్ ఇస్తామన్నారు, కానీ మళ్ళీ వచ్చేటప్పటికి సన్న వడ్లకి మాత్రమే మీరు ఆ బోనస్ ప్రకటించారు. అంటే ఇంకా ఎంతకాలం మీరు మోసం చేద్దాం అనుకున్నారు? ఇప్పటికి 2 బడ్జెట్లు అయిపోయినాయి. ఈ ప్రభుత్వం వచ్చినాక సగం టర్మ్ అయిపోయినట్టు 2 బడ్జెట్లు వాళ్ళు ప్రవేశపెట్టారు. హాఫ్ టర్మ్ అయిపోయింది. వాళ్ళు ఇచ్చిన గ్యారంటీలో అర గ్యారంటీ మాత్రమే వాళ్ళు చేసింది. అందుకని మనందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎమ్మెల్సీ ఎలక్షన్లో పోటీ చేయలేని పరిస్థితి మీరు మొన్న చూసారు. గతంలో ఆ 2 ఎమ్మెల్సీలు కూడా అటు గ్రాడ్యుయేట్స్ కానివ్వండి, కరీంనగర్ ఆ సైడ్ గ్రాడ్యుయేట్స్ కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకున్నారు. హైదరాబాద్లో మొన్న కాంగ్రెస్కి ఎంఐఎంకి ఆల్రెడీ వాళ్ళిద్దరూ కూడా ఎప్పుడు కలిసే ఉన్నారు. దాన్ని మళ్ళీ ఇంకొకసారి మేము రుజువు చేసాం. కాంగ్రెస్ వాళ్ళందరూ వెళ్ళి ఏ రకంగా సపోర్ట్ చేశారు మీరు చూస్తూనే ఉన్నారు. మళ్ళీ మాట్లాడేది ఏం మాట్లాడతారు? ఎంఐఎం బీజేపీకి ఇంటర్నల్ గా పనిచేస్తుందని మాట్లాడతారు. ఇంటర్నల్ గా ఎక్స్టర్నల్ గా ఎప్పుడూ కూడా వీళ్ళ ఎజెండా ఎంఐఎం ఎజెండానే, కాంగ్రెస్ పార్టీ ఎజెండా. అది అనేక సార్లు రుజువైంది, మొన్న కూడా రుజువైంది.
ఇంకా బీఆర్ఎస్ గురించి మాట్లాడడం అయితే అసలు అనవసరం. బీఆర్ఎస్ పార్టీ గురించి, బీఆర్ఎస్ నాయకుల గురించి, వాళ్ళ 10 సంవత్సరాల అధికారంలో ఉండి రాష్ట్రాన్ని, మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని ఏం చేశారో మనం చూస్తానే ఉన్నాం. కాగ్ రిపోర్ట్లు వాళ్ళ అవకతవకలన్నీ బయటపెట్టి, మొన్న కాళేశ్వరం గురించి కూడా వచ్చిన ఇది ఎంత అవినీతి జరిగింది, దాంట్లో ఏం జరిగింది అనేది కూడా నేను వచ్చిన ఒక రిపోర్ట్లో కూడా బయట ఉంది. అందుకని వాళ్ళ గురించి కూడా ఎక్కువగా మాట్లాడాల్సిన అవసరమే లేదు. ప్రజలు బీఆర్ఎస్ని తిరస్కరించారు. అసెంబ్లీలో కొన్ని సీట్లు వస్తే పార్లమెంట్లో గుండు సున్నా ఇచ్చి వాళ్ళ స్థానాన్ని ఏంటో చూపించారు. రేపు రాబోయే అసెంబ్లీ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ పరిస్థితి అదే, కాంగ్రెస్ పరిస్థితి కూడా అదే ఉంటుంది. ఇవాళ ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రంలో ఇన్ని హామీలు ఇచ్చి మీరు ఇక్కడ చేయాల్సింది ఏంటి అని అంటే, ఇవాళ రైతుల దగ్గర ఉన్న ధాన్యాన్ని కొనుగోలు చేసుకుని వాళ్ళు అక్కడ కళ్ళల్లో వానలు, అకాల వర్షాలు వచ్చి వాళ్ళు అక్కడ ఇబ్బందులు పడుతుంటే మీరు ఢిల్లీకి సంచులు మోయటం కాదు చూడాల్సింది, ఆ కళ్ళాల్లో ఉన్న సంచుల్ని మనం ఎట్లా కొనాలి అనేది అది కదా చూడాలి. ఢిల్లీకి సంచులు పంపటంలో మీరు దిట్ట అనేది తెలుసు. సంచులు మోయటం మనందరం చూసాం టీవీల్లో, సంచులు మార్చడాలు, మోసుకోవటాలు ఇవన్నీ అందరూ చూశారు. ఆ సంచులు కాదు మొయ్యాల్సింది, రైతు పండించిన పంట, ఆ పంట కళ్ళల్లోంచి మీరు ఎప్పుడు కొనుగోలు చేస్తారు, వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు మనం చూడాలి. ఇది ఒక ఎత్తు అయితే, ఇంకో పక్కన డబుల్ బెడ్రూమ్ ఇల్లు. గత ప్రభుత్వం అరిచేతిలో వైకుంఠం చూపించినట్టు గత ప్రభుత్వం ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టి ఇదిగో ఇది నీకే, ఇది నీకే, కనపడ్డ వాళ్ళందరికీ కూడా ఆ డబుల్ బెడ్రూమ్ నీకే అని చెప్పి, ఇవాళ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక దాన్ని మార్చి ఇందిరమ్మ ఇల్లు అని పేరు పెట్టి అది వాళ్ళ కార్యకర్తలకి మాత్రమే ఇచ్చుకోవటానికి పనికొచ్చే విధంగా వాళ్ళు చేసుకుంటూ ముందుకెళ్తే, కానీ దాంట్లో కూడా బాధాకరమైన విషయం ఏంటంటే వాస్తవాలు వాళ్ళు తెలుసుకోవాలి. రీసెంట్గానే నాకు తెలిసినంత వరకు ఒక మాజీ ఎంపీపీ అనుకుంటా కాంగ్రెస్కి సంబంధించిన ఆయన ఆత్మహత్య చేసుకోబోయాడు. ఎందుకు అని అంటే ఇందిరమ్మ ఇల్లు నాకు కేటాయించలేదు, నాకు ఆల్రెడీ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే నాకు నా పేరు లిస్ట్లో ఉంది, కానీ మా ప్రభుత్వం వచ్చినాక మాకే ఇవ్వట్లేదు అని చెప్పి ఆయన చెప్తున్నాడు. ఇది స్టేజ్డా లేకపోతే నిజమా అని.